మేము Emergene Agrinovo Private Limited Hyderabad company నుంచి మేమందరం రావడం జరిగింది. ఈరోజు మైబాద్ పక్కన మన ఒక రైతు టైటస్ గోల్డ్ అనేది మా ప్రోడక్ట్ను ఇక్కడ వాడడం జరిగింది. దీని రిజల్ట్, దీని పనితనం ఏందనేది ఇప్పుడు రైతును అడిగి తెలుసుకుందాం మనం. ఆయన ఎలా పనిచేసింది, ఈ ప్రోడక్ట్ ఎలా ఉంది అనేది ఆయన అనుభవంలోనే, ఆయన మాటల్లోనే విని వింటారు ఇప్పుడు. అన్న, మీ పేరు?
బోడ ఇరన్న, చెన్నపురం, మైబాద్.
ఎక్కడ, ఏ ఊరు? మైబాద్ మండల్. మీరు ఈ మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు ఈ టైటస్ గోల్డ్?
ఐదు రోజులు అవుతుంది సార్.
ఐదు రోజులు అవుతుంది. కొట్టిన తర్వాత మీరు తేడా చూసింది ఏమున్నది ఇప్పుడు ఈ చేనులో?
తేడా అంటే పురుగు, ఇంకా ముడత రెండు. ఐదు రోజుల కింద వాడిన పూత మంచిగా అవపడుతుంది, నీట్గా ఉంది తోట. నల్లి లేదు, నల్లి లేదు.
నల్లి ఉందా ఇప్పుడు?
నువ్వు కొట్టక ముందు
అప్పుడు నల్లి కంట్రోల్ అయింది,
కొట్టే ముందు ఉంది కానీ ఇప్పుడు లేదు నల్లి.
పూత బాగా వచ్చింది.
పూత బాగా వచ్చింది,
పురుగు ఈ రంధ్రాలు, అంతకుముందు ఆకు మీద రంధ్రాలు ఉన్నాయి, ఆ రంధ్రాలు ఉన్నాయి కాబట్టి పురుగు కంట్రోల్ అయింది. ఇప్పుడు పురుగు కనిపిస్తలేదు. ఈ పూతల పురుగు కూడా ఎక్కడ చూసినా కూడా నీట్గా ఉన్నది, మంచి పూత ఉన్నది. ఇప్పటి వరకు నల్లి కూడా కంట్రోల్ అయింది.
నీ నీట్గా ఉంది
మళ్ళీ దాంతో పురుగు కూడా కంట్రోల్ అయింది, నల్లి కంట్రోల్ అయింది, నీట్గా ఉన్నది.
పురుగు, అన్ని నీట్
కొట్టక ముందు పూతల పురుగు ఉన్నదా?
పూతల అది ఉన్నది, ఈ ఆకు ఆకు పురుగు ఉన్నది కదా.
ముందుగానే
అయితే ఈ మందు ఇప్పుడు బాగా పనిచేసినట్టేనా మీ ఉద్దేశంలో ఎలా ఉంది దీని రిజల్ట్?
బాగుంది సారు,
ప్రతి ఒక్కరు వాడచ్చు కదా.
వాడచ్చు.
పూత అయితే బాగా కనిపిస్తుందా
పూత కూడా
పూతల పురుగు కూడా లేకుండా పోయింది కంప్లీట్గా.
నీట్గా?
ఐదు రోజుల ముందు, కొట్టక ముందు.
ఇది ఐదు రోజుల తర్వాత రిజల్ట్ ఇది.
ఐదు రోజు ఐదు రోజుల తర్వాత
మీరు ఎక్కడ ఈ ఏ షాప్లో తీసుకున్నారు ఇది?
రామ్ సేట్ కాడ శివరాం శివరాం శివ శివ ఇబ్బంది.
రామ్ సేట్, రామ్ శివరామకృష్ణ మహిబాద్.